సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ మీ పేరు?
నా పేరు తాటికొండ శ్రీనివాస్.
ఓకే, ఏ ఊరు సార్?
మాది బ్రాహ్మణపల్లి, మహాదేవ్పూర్ మండల్, భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్. నేను 30 ఎకరాలు కుదిరి ఎడపల్లి శివార్లో 30 ఎకరాలు, 36 ఎకరాలు నేను లీజుకు తీసుకొని, కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్నా.
ఓకే ఓకే, మొత్తం 36 ఎకరాలు మిర్చి.
36 ఎకరాలు మిర్చి అండి.
మొత్తం 36 ఎకరాలు ఒకటే ఫీల్డా సార్?
ఒకటే ఫీల్డ్.
ఓకే, ఒకటే ఫీల్డ్, ఒకే ప్లేస్లో ఉందా ఫీల్డ్?
ఒకటే ప్లేస్.
ఒకటే ప్లేస్ ఫీల్డ్.
అవును.
ఓకే సార్, మీకు మిర్చి పంటలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
నేను 30 సంవత్సరాలు అండి జయవాడ.
30 సంవత్సరాల అనుభవం.
30 సంవత్సరాలు.
ఓకే, ఈ ఇయర్ ఎంత పంట పెట్టారు మొత్తం?
ఏరు ఇది అంటే వనరాల
మొత్తం అసలు టోటల్ మిర్చి
టోటల్ మిర్చి 36 ఎకరాలు.
ఏమేమి వెరైటీలు వేశారు?
ఒక 30 ఎకరాలు వనరాడు వేసినాం.
ఓకే
ఒక 3 ఎకరాలు తేజ, 3 ఎకరాలు డీడీ.
ఓకే సార్, ఈ మిర్చి పంటలో ఏంటి మీకు సమస్య?
నల్ల తామర పురుగు, ఈ ఎర్ర నల్లి, ఈ తామర పురుగు అని అంటారు.
ఓకే ఓకే
దీంతోనే బాగా ప్రధానమైన సమస్య దీంతోని.
ఓకే, ఇప్పుడు మీరు ఈ సమస్యకి మీరు ఏం పిచికారీ చేశారు?
ఇంతకుముందు చాలా చేసినాం.
ఓకే ఓకే
ఇప్పుడు సన్షైన్ అని మందు రాజు అని తీసుకొచ్చి ఇచ్చిండు ఫెర్టిలైజర్ నుంచి.
ఓకే,
ఇది కొట్టినాక 4 రోజుల నుండి దీని రిజల్ట్ బాగా ఉంది. చెట్టు గ్రోతింగ్ మీద ఉంది, పూత సుమ దొడ్డుగా వస్తుంది,
పూత ఎట్లా వస్తుందో పూత చూపిండి, బాటిల్ కింద పడేసి పూత చూపిండి ఎట్లా వస్తుందో. పూత బాగా వస్తుంది.
పూత బాగా వస్తుంది.
ఓకే ఓకే, ఇంకేమనిపించింది మీకు ఇవాళ స్ప్రే చేసి ఎన్ని రోజులు?
వాటికి 6 రోజులు, 7వ రోజు నుంచి మళ్ళా అల్కనంద
ఓకే, ఇవాళ అలకనంద స్ప్రే చేస్తారు.
స్ప్రే చేస్తున్నాం.
ఓకే, అలకనంద సన్షైన్ ఇప్పుడు మీకు ఎట్లా అనిపించింది? 37 ఎకరాలకు మొత్తం స్ప్రే చేశారా?
37 ఎకరాలకు స్ప్రే చేసాం.
ఎట్లా? ఇవేనా మీరు స్ప్రే చేసిన బాటిల్స్ అన్ని?
ఇవండి
స్ప్రే చేసేటప్పుడు ఒక్కొక్క పూతలో ఎన్ని ఉన్నాయి బ్లాక్ ట్రిప్స్?
30 నుంచి 40 దాకా ఉంది.
ఓకే, స్ప్రే చేసిన తర్వాత మీకు ఎప్పుడు కంట్రోల్ అయింది?
2 నుంచి 3వ రోజు నుంచి స్టార్ట్ అయింది దాని రిజల్ట్.
ఓకే ఓకే
4వ రోజు వరకు 2, 3, 4 అవపడుతుంది చేసాం.
ఓకే, ఎట్లా ఉంది ఇప్పుడు రిజల్ట్ మీకు?
ఇప్పుడైతే బాగానే ఉంది.
ఓకే,
మళ్ళా 6 నుంచి 7వ రోజు తర్వాత అల్కనంద చేస్తున్నాం.
అలకనంద స్ప్రే చేస్తున్నారు ఇవాళ. ఓకే, పూతలో నల్లంతా క్లియర్ అయిపోయి చిగురంతా మంచిగా వచ్చింది.
చిగురంతా బాగానే ఉంది.
ఓకే, బ్రాంచెస్ ఎట్లా దగ్గర దగ్గరకు
దగ్గర వస్తుంది, దగ్గర వస్తుంది, దగ్గర వస్తుంది.
బ్రాంచెస్ దగ్గరకు వస్తుంది. పూత కట్టు పిండి అవుతుందా? అవుతుంది. ఓకే, మరి రైతు సోదరులకు మీరు ఏం చెప్తారు సలహా?
ఇది కొట్టుకోవాల్సిన మందే.
ఓకే
ఇప్పుడు ఈ నల్లి సమస్యకు కావాల్సింది ఇది కొట్టుకోవాల్సిందే,
ఓకే, సన్షైన్.
కొట్టాల్సిందే.
ఓకే, తర్వాత ఏం ఇప్పుడు 7 రోజులు కలకనంద.
అల్కనంద
సన్షైన్ స్ప్రే చేసి ఎన్ని రోజులు మీరు?
వాటికి 7 రోజులు
7 రోజులు. మళ్ళీ ఇప్పుడు ఏం స్ప్రే చేస్తున్నారు?
అల్కనంద స్ప్రే చేస్తున్నాం
ఓకే, ఇవాళ ఎన్ని ఎకరాలకు స్ప్రే చేస్తున్నారు సార్?
10 ఎకరాలకు.
10 ఎకరాలకు స్ప్రే చేస్తున్నారు. ఈ ఫీల్డ్కి స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుందండి?
వాటికి 3 రోజులు.
3 రోజులు. ఇది ఎట్లా ఉంది?
ఇది చేసిన కాడ నుంచి పూత గ్రోతింగ్ బాగా ఉంది.
పూతలో ఉందా నల్లి?
లేదు
ఓకే, లేదు.
లేదు,
ఓకే, ఈ ఫీల్డ్ పూత ఎట్లా వచ్చింది?
బాగుంది. ఇప్పుడు
ఒకసారి చూపిండి పూత అంతా.
3 రోజులకే చేంజ్ అయింది.
చేంజ్ అయ్యింది, పూత అంతా బాగుంది.
రైట్ సార్, మిరపతోటతో మీకు ఎంత అనుబంధం ఉంది అసలు ఏంటి చెప్పండి.
సార్, ఈ మిరపతోటతోని మాకు 30 సంవత్సరాల అనుబంధం ఉంది సార్.
ఓకే.
వరంగల్ మార్కెట్ల 500 రూపాయలకు అమ్మినోళ్ళం మేమే.
ఓకే.
35,000కు అమ్మినోళ్ళం మేమే.
ఓకే.
అక్కడ నుంచి ఒక్కోసారి అక్కడ నుంచి లుంగీలు అక్కడికి పోయి లుంగీలు ఇక్కడికి వచ్చి మేము పని చేసాం.